నర్సరావుపేట పట్టణంలోని స్థానిక పెద్ద చెరువు నందు గల ఇరవై ఐదవ వార్డులో సర్వే పరీక్షలు పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రవికుమార్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష అనే కార్యక్రమాల ద్వారా ప్రజలకు పరీక్షలు నిర్వహిస్తున్నారని, పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, జిల్లాలో ప్రతి ఇంటికి తిరిగి వైద్య సిబ్బంది పరీక్షలు నిర్వహిస్తారని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వైద్య సిబ్బందికి సహకరించి పరీక్షలు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇంట్లో వాళ్ళు కూడా ఏం చెప్పారు మీరు ఆమెకి? ఇంతకుముందు ఒకసారి వచ్చిన్నారు సంవత్సరం క్రితము, ప్రతి ఇంటికి వచ్చి ఇళ్లలో ఉండే ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి, ప్రతి ఒక్కరికి షుగర్ టెస్ట్, బీపీ టెస్టులు ఇవన్నీ చేస్తున్నారు. దాంతో దాంట్లో సందర్భంగా మరలా కొత్తగా మరలా మొదలు పెట్టాము. అవి ఆ టెస్టులతో పాటు ఈసారి ఏంటంటే ఈ క్యాన్సర్ లక్షణాలు కూడా ఏమైనా ఉన్నాయా, ఎందుకంటే ఈ కాలం కొంచెం ఎక్కువగా వస్తున్నాయి కదా అవి, ఆ పరీక్షలు కూడా మా వాళ్ళు ఇల్లు తిరిగి అన్నీ చేస్తారనమాట. అందుకని చెప్పి ముందుగా వచ్చి మీ అందరికీ చెప్పి నేను మళ్ళీ మీరు ఒప్పుకుంటే మీకు సంబంధించిన మగవాళ్ళకైతే నోట్లో క్యాన్సర్ ఏమన్నా ఉంది, నోటి క్యాన్సర్ మనకు మామూలుగా ఎక్కువ సిగరెట్లు తాగే వాళ్ళకి, ఈ గుట్కా పాన్ మసాలా నమిలే వాళ్ళకి వస్తుంది. అటువంటి ఏమన్నా ఉన్నాయని కూడా పరిశీలిస్తాం చూస్తారు ఇవి. మరి
మనం నర్సరావుపేటలో, పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఉన్నాం. చెరువులో మన డిఎంహెచ్ఓ గారు ఆదేశాల మేరకు ఇంటింటికి క్యాన్సర్ యొక్క సర్వే అనేది చేయడం జరుగుతూ ఉంది. స్థానికంగా చెరువులో ఉండేటువంటి డాక్టర్స్ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మన డాక్టర్లని ఎలా చేస్తున్నారు ఏందనే విషయాల గురించి అడిగి తెలుసుకుందాం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ ఎన్సిడి అంటే non communicable diseases third round అనే టెస్ట్లు అనేది మనం స్టార్ట్ చేసాము. ఇక్కడ మన నాసర్ వార్డులో స్టార్ట్ చేసాము, ఇనాగ్రేషన్ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఇంతకుముందు కూడాను రెండుసార్లు మనకి ఈ టెస్ట్లు అనేవి జరిగాయి. ఇది మూడో మూడోసారి చేసేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ ప్రతి ఒక్కళ్ళకి కూడాను మేము అన్ని రకాల పరీక్షలు, అంటే ముఖ్యంగా హీమోగ్లోబిన్ ఎంత ఉంది, బీపీ ఉందా లేదా, వాళ్ళకి రక్తం శాతం ఎంత ఉంది, ఈ పరీక్షలతో పాటు వాళ్ళందరికీ కూడాను క్యాన్సర్ పరీక్షలు కూడాను చేస్తున్నాము. ముఖ్యంగా నోటి క్యాన్సరు, అలాగే బ్రెస్ట్ క్యాన్సరు, అలాగే సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు కూడాను మా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళని మన పిహెచ్సి పరిధిలోకి తీసుకెళ్ళి ఆ పిహెచ్సిలో వాళ్ళ పరీక్షలన్నీ చేస్తామండి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే క్యాన్సర్ ఎంత భయంకరమైన వ్యాధో. దీన్ని ఎర్లీ స్టేజెస్లో మనం గుర్తించగలిగితే మనం దీని క్యాన్సర్ అనే దాన్ని పూర్తిగా మనం నివారించడానికి వీలవుతుంది. అలా కాకుండా మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించకపోతే దీనివల్ల ఎన్నో అనర్థాలు, ఎంతో క్యాన్సర్ అనేది ముదిరిపోయిన తర్వాత మనం దాన్ని పూర్తిగా మనం ట్రీట్మెంట్ ఇవ్వలేము. దాని తద్వారా ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుంది. ఎర్లీగానే క్యాన్సర్ గుర్తించాలి అంటే మనం పూర్తి స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడాను సర్వే అనేది చేస్తూ స్క్రీనింగ్ చేయాలి. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ఈ క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు మిగతా జబ్బులు కూడాను, డయాబెటీస్, హైపర్ టెన్షను, ఇతరత్ర వ్యాధులు కూడా ఏమన్నా ఉంటే వాటన్నిటికి కూడాను మేము గుర్తించి వాటికి తగిన వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, మీ ద్వారా అందరినీ కూడాను దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో మా వాళ్ళకి పూర్తి స్థాయి సహకారం అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు మెరుగుపరుచుకోవాలని కోరుతున్నాను. Thank you.
నా పేరు సుజాత, ఏఎన్ఎం. ఈ చెరువుల ఇరవై ఐదో వార్డులో ఎన్సిడి సిడి త్రీ జీరో పాయింట్ని ఇనాగ్రేషన్ చేశాము. ఈ సందర్భంగా మన డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారు, యూపీఎస్సీ మెడికల్ ఆఫీసర్ గారు, ఆర్బీఎస్కే ఆఫీసర్ గారు, హెచ్వీలు, ఏఎన్ఎంస్, తర్వాత యూపీఎస్ స్టాఫ్ అందరం కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. పబ్లిక్ ఒక మంచి ఇంటిమేషన్ మేము అందరం కూడా ఇస్తున్నాము. ఎందుకు ఏంటి అంటే ఎన్సిడి సిడిలో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి బీపీ గురించి కానీ, టీబీ గురించి కానీ, తర్వాత క్యాన్సర్ గురించి కానీ, అట్లా మల్టిపుల్గా ఎన్నైతే డిసీజులు ఉన్నాయో ఖర్చు పెట్టి హెచ్చించి చేయించుకునే ప్రోగ్రామ్ ఇది. కానీ ఈ ప్రోగ్రామ్ టోటల్గా ఫ్రీ కాస్ట్. ఈ ప్రోగ్రాంలో ఇంటింటికి ఏమైనా మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు బీపీ ఆపరేటర్ తెస్తుంది, హెచ్బి మిషన్ తెస్తుంది, షుగర్ టెస్ట్ తెస్తుంది, హైట్, వెయిట్, వెయింగ్ స్కేల్ మొత్తం మంది మార్బలంతో మీ ఇంటికి వచ్చి ప్రతి ఒక్క మేల్ ఫీమేల్ మిమ్మల్ని మరి బాడీ చెకప్ చేస్తుంది. బీపీ ఉన్నా, బీపీ నార్మల్ ఉందా, ఎలా ఉంది, తర్వాత మీ యొక్క ప్రాబ్లమ్స్ క్యాన్సర్కి సంబంధించి మెయిన్ ఈరోజు ఫోకస్ ఏంటంటే క్యాన్సర్. ఈ క్యాన్సర్ ఏంటంటే ఎక్కువగా మూడు పార్ట్లకి అది బాగా వ్యాపిస్తుంది. ఆ పార్ట్స్ ఏంటంటే ఓరల్ క్యాన్సర్. ఈ ఓరల్ క్యాన్సర్ ఏం చేస్తుందంటే పొగాకు, తర్వాత కిల్లి, పాన్ పరాకు, గుట్కా, పొగ ఇవన్నీ తాగే వాళ్ళు గొంతు క్యాన్సరు, పంటి క్యాన్సరు, నోటి క్యాన్సరు. ఈ క్యాన్సర్ రావటం వల్ల చాలామంది కూడా చనిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోటి బ్రెస్ట్ క్యాన్సర్, ఇది ఆడవాళ్ళకి వస్తుంది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒకసారి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ సీక్రెట్గా స్కా స్క్రీన్ పెట్టి చేస్తాము. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్, ఇది గర్భసంచికి వస్తుంది. ఈ సర్వైకల్ క్యాన్సర్లో కూడా అన్ని టెస్టులు చేసి అనుమానంగా ఉన్నప్పుడు మెడికల్ ఆఫీసర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్ గారు అది కన్ఫర్మ్ చేసుకొని అథారిటీ ఆఫీసర్స్కి మరి ఎక్కడైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎక్కడైతే హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆ అమౌంట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పబ్లిక్ మీ ఇంటికి ఏఎన్ఎం గారు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా భయపడద్దు. మనస్ఫూర్తిగా మీకు ఉన్న బాధలు మీ టెస్టులు చేస్తున్నప్పుడు అందరూ సహకరించగలరని మేము ఆశిస్తున్నాము. ఈ టెస్ట్ చాలా మీకు ఉపయోగకరమైన టెస్టు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు అవాయిడ్ చేయొద్దు. ఇది పూర్తిగా మీ ఇంటికి వైద్యం వస్తుంది, డోర్ టు డోర్ వస్తుంది. ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకవేళ ఈ రోజు లేకపోయినా నెక్స్ట్ డే మరలా వచ్చి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చడానికి ప్రయత్నించే ప్రోగ్రాం. కాబట్టి ప్రతి ఒక్క పబ్లిక్ ఈ విషయాన్ని మరి ఈ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారని ఆశిస్తూ.
Good morning all of you. నేను ఎన్సిడి పల్నాడు డిస్టిక్ సంబంధించి ఎన్సిడి ప్రోగ్రామ్ ఆఫీసర్ని. మనకి N C D three point O survey ఇవాళ నుంచి బిగిన్ అవుతుంది. ఈ ఎన్సిడి అంటే ఏంటంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనమాట. దీంట్లో భాగంగా హౌస్ టు హౌస్ సర్వే జరుగుతుంది. అంటే ఇంటింటికి వెళ్ళి మన ఏఎన్ఎం గారు సర్వే చేస్తారనమాట. ఇప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్షన్, క్యాన్సర్ మెయిన్గా ఈ సర్వేలో త్రీ పాయింట్ ఓ సర్వేలో టూ పాయింట్ ఓ కూడా జరిగింది. కానీ టూ పాయింట్ ఓకి త్రీ పాయింట్ ఓకి తేడా ఏంటంటే త్రీ పాయింట్ ఓలో క్యాన్సర్కి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారనమాట. ఏమేం క్యాన్సర్ అంటే నోటి క్యాన్సరు, సర్వైకల్ గర్భాశయ ద్వారా క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్. దీంట్లో భాగంగా ఫస్ట్ మన ఏఎన్ఎం ఇంటింటికి వెళ్ళి సీబ్యాక్ ఫిల్ చేస్తారు. తర్వాత డయాబెటీస్ సంబంధించి షుగర్ టెస్ట్ చేస్తారు. ఏమన్నా షుగర్ కానీ ఎక్కువ ఉంటే వెంటనే యూపీహెచ్సికి రిఫర్ చేస్తారు. ఇక్కడ ఈ ఏరియాలో యూపీహెచ్సికి రిఫర్ చేస్తే అక్కడ మన మెడికల్ ఆఫీసరు దాన్ని కన్ఫర్మ్ చేస్తారు యాప్లో. అలా జరుగుతుంది. హైపర్ టెన్షన్ కూడా అంతే, బీపీ మెషర్ చేస్తారు. మెషర్ చేసి ఏమైనా అనుమానితం ఉంటే దాన్ని యాప్లో ఎంటర్ చేస్తారు. అనుమానితం ఉంటే వాళ్ళందరినీ యూపీహెచ్సికి రిఫర్ చేస్తే అక్కడ మన డాక్టర్ గారు కన్ఫర్మ్ చేస్తారు. సేమ్ క్యాన్సర్ కూడా అంతే, నోటి క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్. నోటి క్యాన్సర్ అంటే ఇప్పుడు ఎక్కువగా పొగాకు తీసుకునే వాళ్ళల్లో, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో, అరికానట్ తీసుకునే వాళ్ళల్లో ఎక్కువగా వస్తుంది. అలాంటి వాళ్ళని ఇప్పుడు బాగా ఓరల్ ఎగ్జామినేషన్ చేసి ఏమైనా సస్పీషియస్గా ఏమైనా ఉంటే వాళ్ళని మెడికల్ ఆఫీసర్కి రిఫర్ చేస్తారు. మెడికల్ ఆఫీసర్ ఎగ్జామిన్ చేసిన తర్వాత కూడా మెడికల్ ఆఫీసర్ కూడా సస్పెక్ట్ సస్పిషన్గా ఉంటే అది క్యాన్సర్ ఏమో అని అనిపిస్తే దాన్ని గుంటూరు ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్కి మేడం గారు రిఫర్ చేస్తారు. అలా జరుగుతుంది. సేమ్ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా అంతే. కాకపోతే ఇక్కడ మేల్స్ ఎవరు ఎగ్జామిన్ చేయరు, ఫీమేల్సే చేస్తారు. ఒకవేళ మేల్ ఎంఎల్హెచ్పి ఉన్న చోట ఫీమేల్ ఏఎన్ఎంఏ చేస్తారు. ప్రైవసీ మెయింటైన్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
N C D C D three point two అనేది ఇనాగ్రేషన్ జరిగింది. ఈరోజు ప్రతి ప్రతి ఒక్కరి ఇంటికి ఏఎన్ఎం గారు వెళ్ళి సర్వే అనేది చేస్తారు. ఇది మెయిన్లీ ఏంటంటే B P, sugar, oral cancer, breast cancer, cervical cancer ముందుగానే రాకుండా ప్రివెంటివ్గా స్క్రీనింగ్ అనేది చేస్తారు. అంటే ఫర్దర్గా క్యాన్సర్ రాకుండా ముందుగానే గుర్తిస్తే దానికి పిహెచ్సికి రెఫర్ చేసి మేము ఫర్దర్గా పిహెచ్సి నుంచి జీజీహెచ్కి అలా రెఫర్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది అందిస్తాము. ఫర్దర్ కన్ఫర్మేషన్ చేయించి ఒకవేళ కన్ఫర్మ్ అయితే కనుక మనం ట్రీట్మెంట్ దాని ప్రకారంగా ఇప్పిస్తాము. అంతా ఇది ఫ్రీగానే స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. ఈరోజు ఈరోజు నుంచి అది జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రోగ్రాం ద్వారా ప్రజలందరికీ మంచి వైద్యం అందించాలనే కాన్సెప్ట్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ పద్నాలుగు నుంచి ఈ రోజు నుంచి చేస్తున్నటువంటి సర్వే, అలాగే కావాల్సిన మినిమం కావాల్సినటువంటి వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్గా ఎలాంటి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ మంచి కార్యక్రమం ఈ మన పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నందుకు ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట.